మీ అంత పోరాట పటిమ దేశం మొత్తం మీద మరి ఏ యూనియన్కి లేదు, అవునా కదా? మొత్తం ఏ రాష్ట్రంలో చూసినా, తెలంగాణలో చూసినా, ఆంధ్రప్రదేశ్లో చూసినా గత చరిత్ర అంతా కూడా అంగన్వాడీల పోరాటాల చరిత్రే. అంగన్వాడీలు ఎక్కడో కూడా తగ్గినట్టు లేదు చరిత్రలో. కాబట్టి మీ పోరాటం విజయవంతం అవుతుంది. మీరు మీ హక్కుల్ని, మీ సమస్యల్ని పరిష్కారం చేసుకునే వరకు మీ పోరాటం కొనసాగించండి. గెలుపు మీదే అవుతుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, మీ మీద బలప్రయోగం చేయాలనో లేదంటే వైసీపీ నాయకుల ద్వారా బెదిరింపులు దిగాలనో చూస్తే పక్కనే ఉంది కదా తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రంలో ఏం జరిగింది? కేసీఆర్ గారు ఇంటికి వెళ్ళారు, ఈ రోజున హాస్పిటల్లో ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి కూడా రేపొద్దున జరిగేది అదే. ఆడపడుచుల్ని ఉసురు పోసుకుంటే మీరు ఇంటికి వెళ్ళక తప్పదు, మీరు కూడా గద్దె దిగక తప్పదని చెప్పేసి సభాముఖంగా హెచ్చరిస్తూ ఉన్నాం. ఎప్పటికైనా మీరు ఏదైతే పాదయాత్రలో హామీ ఇచ్చారో హామీ కట్టుబడి తెలంగాణ కంటే 1000 రూపాయలు అదనంగా కోరుతా ఉన్నారు తప్పితే మేము ఎమ్మెల్యే సీటో లేదంటే మీ ఆస్తుల్లో వాటానో లోటస్ ఫండ్నో అడగట్లేదు. కాబట్టి న్యాయమైన మీరిచ్చిన హామీని నిలబెట్టుకోవాలని చెప్పేసి ఈ సభాముఖంగా ఆయనకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంతేకాదు సోదరి మల్లారా, మీరొక్కరే కాదు, ఈ రోజున ఉద్యోగులు, కార్మికులు అందరూ కూడా ఈ ప్రభుత్వంపై పోరాడే పరిస్థితిలోనే ఉన్నారు. ఎవరికి కూడా కనీస వేతనాలు అమలు చేసే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వం చేయడం లేదు. కాబట్టి మీరు తగ్గాల్సిన పనే లేదు. మీరందరూ కూడా నడంగట్టి మీ ఉద్యమాన్ని కొనసాగించండి. దీనికి సంబంధించి మేము మీ వెంటే ఉంటాం, మీ వెన్నంటే ఉంటాం. మీరు చేసే ప్రతి పోరాటంలోనూ అండదండగా ఉంటాం. మీ అడుగులో అడుగు మేము మీ వెంటే ఉంటామని చెప్పేసి తెలియజేస్తూ మీరందరూ కూడా మీ విజయాన్ని కాంక్షిస్తూ మీరందరూ ఉద్యమాన్ని కొనసాగించాలని కోరుకుంటూ ఇంతటితో అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.